మేము పొద్దున్నే మార్నింగ్ స్టడీకి వచ్చాను సార్ వచ్చి ఒక పిల్లడ్ అయిపోయింది ఇంకో పిల్లడ్ ఉంది ఆ టైంలో నాకు వాష్రూమ్ వచ్చింది వాష్రూమ్ వచ్చిందని నేను మా ఫ్రెండ్ వెళ్ళి అడిగాను ట్యూటర్ని అడిగితే ట్యూటర్ని పం నేను పంపాను అని తిట్టారు తిట్టిన తర్వాత వచ్చి అరగంట కూర్చున్నాను అరగంట ఆకున్నాను వాష్రూమ్ నేను అరగంట ఆకున్న తర్వాత కూడా వెళ్ళి అడిగితే పంపిణా అన్నాను పంపి ఇంకా ఖర్చు వచ్చి నేను వెళ్ళాను వాష్రూమ్ వాష్రూమ్కి వెళ్ళి అలా నేను మా ఫ్రెండ్ మెట్లు తీతుంటే మా కోసం మేడం పంపించారు పంపి పంపించి పంపించి వచ్చిన తర్వాత బయట నుంచోబెట్టి ఎవరిని అడిగి వెళ్ళారు మీరు అని అడిగి అక్కడ ఇక్కడికి తీసుకొ ఇక్కడికి తీసుకొచ్చి గోవాసార్ గోసారి గోసార్ దగ్గర తీసుకొచ్చారు గోవా ఏమో ఏం అడగలే ఏం అడగకుండా కొట్టారు ఇద్దరు ఇద్దరు ముగ్గురిని కొట్టారు వైర్ పెట్ కేబుల్ వైర్ పెట్టి కొట్టారు మేమిద్దరం ఏమో మేము వాష్రూమ్కి వెళ్ళామని చెప్తే ఆయన ఆ రెండు ముందలే చూసుకోవాలి అవన్నీ వచ్చే ముందలే చూసుకోవాలి ఇప్పుడు ఇప్పుడు ఎవరిని అడిగి వెళ్ళారు అని మా మీద ఇంకా సీరియస్ అయ్యి బాగా కొట్టారు మేము ఎడుతున్నామని మళ్ళీ మా మళ్ళీ కొట్టరని మీదకి వచ్చారు అలానే ఏడ్కుంటా వస్తుంటే పడిపోయాను నేను మా ఫ్రెండ్ పడిపోయా బాగా కుట్టారు శ్రీనివాస్ రెడ్డి బాగా కుట్టారు పడిపోతే హాస్టల్ కి తీసుకెళ్ళి పసిపోయాన్ని సర్వే ఐన తని లగట్లేదు అని వార్డన్ మేడంకి వార్డన్ మేడంకి చెప్తే వార్డన్ మేడం ఆటో ఫోన్ చేశారు మొమ్మల్ని సవాజితకిన తికిన తికిన మొమ్మల్ని సీసీ కెమెరాలు కొడంని వచ్చిన తర చూసిన సర్ నేను సీసీ కెమెరాలో సవాజితకిన తికిన తికిన 30 కిలకడ పెడతే నా హార్డ్ బిగ్ స్లోగా కొట్టుకుంటంతగా యస్పాల్ గల్లారు విశేత హాస్పిటల్ ని ఫ్రెండ్ పేరు మైలో మేరీ గాయత్రి మీ వార్డెన్ గారు ఎవరు